నమస్తే అండి. ఏపీ తెలంగాణ రాజకీయ నాయకుల మధ్య సత్సంబంధాలు సందర్భము సమయం వచ్చినప్పుడల్లా కూడా బయటపడుతూ ఉంటాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రాజకీయ నాయకుల మధ్య వాదనలు, విభేదాలు, స్పష్టమైనటువంటి విభజన కూడా కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో రాజకీయ ప్రయోజనాల కోసం ఇరు రాష్ట్ర నాయకుల మధ్య కూడా విమర్శించుకుంటారు. అవన్నీ కూడా మీడియా వరకే పరిమితంగా చూడాల్సి ఉంటుంది. ఇవాళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా రాజకీయాలు ప్రాంతాలకు అతీతంగా కేటీఆర్కు శుభాకాంక్షలు చెప్పడం, ఈ నేపథ్యంలో కేటీఆర్కు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శుభాకాంక్షలు తెలియజేశారు. నా సోదరుడు అంటూ కేటీఆర్పై ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నారు. కలల్ని సాకారం చేసుకోవాలని కేటీఆర్కు విశేష చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది గమనార్హంగా చెప్పుకోవచ్చు. అయితే మంత్రి నారా లోకేష్ గారు మాత్రం ఎందుకనో ఇంతవరకు కేటీఆర్కు శుభాకాంక్షలు చెప్పలేదు. నిజానికి ప్రతిరోజు ఉదయాన్నే ఇలాంటి విషయాల్లో లోకేష్ టీము అప్రమత్తంగా ముందుగా ఉంటుంది. ప్రముఖుల పుట్టినరోజులు, జయంతులు, వర్ధంతులు పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలపటం, నివాళులు అర్పించటం లోకేష్కు అలవాటు. కానీ కేటీఆర్ విషయంలో మౌనం పాటించడం ద్వారా ఇద్దరి మధ్య గ్యాప్ ఉందనేటటువంటి సంకేతాలు ఇచ్చినట్లయింది. ఇటీవల లోకేష్ గారు లోకేష్ గారు కేటీఆర్ గారు అర్ధరాత్రి భేటీ అయ్యారని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఈ ఆరోపణలపైన కేటీఆర్ స్పందిస్తూ లోకేష్ మంచి వ్యక్తి అని, సోదరుడని, అవసరమైతే పగటిపూటే కలుస్తామని, కలిస్తే తప్పేంటి అని ప్రశ్నించారు ఆయన. కానీ లోకేష్ మాత్రం కేటీఆర్ కామెంట్స్పై స్పందించే సందర్భం రాలేదు. ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాను పురస్కరించుకొని నా అన్న సినిమాను విజయవంతం చేయాలని లోకేష్ ట్వీట్ చేశారు. పవన్ను లోకేష్ అన్నగా భావిస్తుంటే కేటీఆర్ను జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముడుగా అభిమానిస్తున్నారు. వాళ్ళ ట్వీట్లు ఈ విధంగా తెలియజేస్తున్నాయి. నమస్తే.